ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురువారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో రెండు వేల ఇరవై ఆరు ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి ఏంటి? ప్రత్యేకంగా యోగాలు ఏమైనా ఉన్నాయా? జాక్పాట్ కొట్టబోతున్నారా? లేదంటే దురదృష్టం వెంటాడబోతుందా? ఓవరాల్ సంవత్సరం మొత్తం వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ సింహం వారికి కనుక చూసుకుంటే ప్రస్తుతం లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు, లాభస్థానంలో గురువు, శని వచ్చేసి అష్టమంలో ఉన్నాడు. అష్టమ శని అని కొంతమంది చింతిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ ఉగాది నుంచి చూసుకుంటాం యాక్చువల్. అయితే కొంతమంది ఏంటంటే జనవరి టు డిసెంబర్ కొన్ని ప్లాన్స్ వేసుకుంటారు, ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, దానివల్ల అడుగుతూ ఉన్నారు. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నంలో కేతు ఉన్నందుకు సింహం వారికి ఇదేంటంటే తెలియని ఒక వైరాగ్యం, అలాగే కొంత ఆధ్యాత్మికమైనటువంటి స్పిరిచువల్ యోగం బ్రహ్మాండంగా ఇస్తాడు కేతువు లగ్నంలో ఉన్నందుకు. సో దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి వీళ్ళకి ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, ఏమిటి అసలు ఫైనాన్షియల్ ఇచ్చేటువంటి గ్రహం ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిఫ్త్ లార్డ్ లాభంలో ఉన్నాడు ప్రజెంట్. సో ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ ఫైనాన్స్లు ఇచ్చేటువంటి గ్రహానికి కేంద్ర స్థానంలో ఎప్పుడైతే రవి గురువు ఉన్నాడో బాగుంది. అయితే ఇది ఎప్పటి వరకు, మరి తర్వాత బాగోదా అంటే అలా ఏం లేదు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక ఫైనాన్షియల్ జాతకం బాగుంటే దానికి ఏం సంబంధం లేదు, గోచారం పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించదు. పన్నెండులోకి వస్తాడు గురువు, ఎప్పటి నుంచి? జూన్ నుంచి. ఎప్పుడైతే పన్నెండులోకి వస్తాడో గురువు, మరి పదకొండులో ఉన్నప్పుడు ఏమిటి, ఎలాంటి విషయాల్లో బాగుంటుంది వీరికి అని చెప్పి చూసుకున్నట్లయితే వీరికి ఏదైనా కొత్తగా ఎవరితోనైనా అప్రోచ్ అయ్యి జూన్ లోపల ఎవరితోనైనా అప్రోచ్ అయ్యి చేయడానికి, కలిసి చేయడానికి, పార్ట్నర్షిప్స్కి, వివాహానికి జూన్ లోపల చాలా బాగుంది. మరి జూన్ దాటితే ఎలా ఉంటుంది ఏమిటి అంటే జూన్ దాటితే వీళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ప్రాపర్టీస్ తీసుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్స్కి, అప్పులు అప్పు చేసి మరీ ప్రాపర్టీ తీసుకున్నా అంటే మరీ నేను ఏది పడితే అది కొనమని చెప్పట్లేదు, బట్ మీకు వర్త్ఫుల్ అనుకునేవి మనం అప్పు చేసినా కొనమని చెప్తుంది శాస్త్రం. అన్నిటికీ కాదు, జల్సాలకి అప్పు చేసుకో తీసుకోకూడదు. భూమి తీసుకుంటున్నావు, బంగారం తీసుకుంటున్నావు, ఖచ్చితంగా దాని వాల్యూ దానికి ఉంటుంది కదా. అట్లా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్కి బాగుంది చెప్పాలంటే. ఎప్పటి నుంచి? ఈ జూన్ తర్వాత, జూన్ నుంచి ఈ సింహం వారికి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ సప్తమ స్థానంలో రాహు ఉన్నందుకు సర్వసాధారణంగా ఏంటంటే వివాహ సంబంధించిన విషయంలో లోకల్గా కాకుండా విదేశీ సంబంధాలు మెయిన్గా చూసుకోవాలి. ఒకటి, వీళ్ళకి వివాహ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేవాళ్ళు లేదా డిఫరెంట్ క్యాస్ట్ వాళ్ళు, సేమ్ తెలుగు వాళ్ళని డిఫరెంట్ క్యాస్ట్ వాళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెండవది ఏమిటి అంటే మీ వీళ్ళు ఏదైనా ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నారు, విదేశాల్లో ఉండే వాళ్ళ సపోర్ట్, ఎన్ఆర్ఐ ఫండింగ్ అంటారు చూసారా, అలా ఎన్ఆర్ఐ ఫండింగ్ రావడం. లేదా ఇది ఒక స్త్రీ జాతకం అనుకుందాం కాసేపు, సింహలగ్నం ఆర్ సింహరాశిది, జీవిత భాగస్వామికి విదేశాలకు వెళ్ళడానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, దీనికి బాగుంటుందని చెప్పచ్చు. అలాగే మరొకటి ఏంటంటే సేమ్ క్యాస్ట్ కాకుండా ఒక్కోసారి డిఫరెంట్ క్యాస్ట్లో వాళ్ళ జాతకంలో ఉంటుంది. మనం అనుకుంటే ఏంటి ఈయన వేరే క్యాస్ట్ చేసుకున్నారు, ఈ అమ్మాయి వేరే క్యాస్ట్ చేసుకున్నారు, వాళ్ళ జాతకంలో ఆల్రెడీ వీళ్ళనే చేసుకోవాలని ఉంటుందండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే మీరు మరి కొన్ని కొన్ని విషయాలు మరి తీవ్రంగా అవతల వాళ్ళు ప్లాన్ చేసి ఈ కొన్ని ఉన్నాయి లవ్ జిహాదులు అంటే అట్లాంటివి ఏమైనా అంటే అది మాత్రం తప్పు, కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకు ఉన్నప్పుడు అది వాళ్ళకే జరుగుతూ ఉంటుంది అట్లా. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, సప్తమ స్థానంలో రాహు ఉన్నది, ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి అట్లా అనమాట. అట్లాగే మీకు ఉచ్చ స్థానంలో ఉండేటువంటి గురువు పన్నెండులోకి వచ్చాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి తండ్రికి సంబంధించిన ఆస్తికి సంబంధించింది ఏదైనా, ఇప్పుడు తండ్రి ఆస్తి ఉంటుంది కదా, ఫాదర్ ల్యాండ్స్ అవి, మళ్ళీ తాతగారిది కదా, ఓన్లీ ప్యూర్లీ తండ్రిది అయితే కనుక అవి ఏమైనా వివాదాల్లో ఉన్నా అవి క్లియర్ అవ్వడం, లేదా ఆ యొక్క తండ్రి యొక్క ప్రాపర్టీ ఈయన పేరు మీద షిఫ్ట్ అవ్వడము, ఈయన ఏదైనా వాహనం కానీ గృహం కానీ ఏదైనా పంట పొలాలకు సంబంధించింది ఇలాంటివి ఏమైనా సరే ఇతను చేపట్టడము, ఏదైనా కొత్తగా నిగూఢమైన విద్యలు ఉంటాయి కొన్ని కొన్ని, ఆస్ట్రాలజీ, వాస్తు, లేకపోతే ఇంకేదైనా నిగూఢమైనటువంటి కొన్ని విద్యలు ఉంటాయి, అటువంటివి నేర్చుకోవడానికి ఆసక్తి చూపించడము, ఇవి బలంగా చూపిస్తున్నాయి వీరికి చెప్పాలంటే. మరి ఇక్కడ వివాహ సంబంధించినవి అయితే మనం చెప్పుకున్నాం ఫస్ట్ జూన్ లోపల బాగుంటుంది అని. అయితే ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో సింహం వారికి ఇప్పుడున్నటువంటి కండిషన్ పరంగా ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని చెప్పి చూసుకుంటే కనుక కాస్త చేంజింగ్స్ అయితే బలంగా చూపిస్తున్నాయి. ఉద్యోగం విషయంలో చేంజింగ్స్ చూపిస్తున్నాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటుంటారు, ఇంటి నుంచి ఏదైనా చేసుకునేవి, అలాంటివి ఏవైనా వీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు వీరికి, సింహం వారికి. అది అలాగే కొంచెం
ఈ టెంప్టేషన్స్కి లోనయ్యి అక్రమ సంబంధాలు బారిన పడి వైవాహిక జీవితంలో ఇబ్బందికర పరిస్థితులు ఏమన్నా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయండి?
యా అవునండి. అంటే ఇప్పుడు ఇది పర్సనల్ చార్ట్ని బట్టి మనం డిసైడ్ చేయాలండి. గోచారం ఎప్పుడు డిసైడ్ చేయదు అక్రమ సంబంధాల విషయం. పన్నెండవ స్థానం ఎవరికైనా పాడైతే, పన్నెండవ స్థానాధిపతి చంద్రుడు కదా, చంద్రుడు పాడైతే మెంటల్ టెన్షన్ వల్ల, ఇప్పుడు అందరూ అన్నీ బాగుండి చేసుకోవాలని రూల్ లేదు, కొంత రకరకాలు ఉంటాయి అక్రమ సంబంధాలు, అన్నీ మంచి భార్య మంచి భర్త ఉన్నా కానీ అలవాటు ఉంటుంది కొంతమందికి, ఇంకో ఎవరో ఒకరు ఉండాలి ఖచ్చితంగా, అది వాళ్ళ పూర్వజన్మ కర్మ అనుకోండి ఏదైనా అనుకోండి. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే ఇంట్లో భార్య లేక భర్త కనెక్ట్ అవ్వకపోవడం సరిగ్గా, అంటే వీళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థం కాకపోవడం, వీళ్ళు చేసే ప్రతి పని వాళ్ళు వ్యతిరేకించడం. అప్పుడు ఏమవుతుందంటే, అందుకే నేను చాలామంది చెప్తుంటాను, ఏమంటే మీరు సపోర్ట్ చేయకపోయినా వ్యతిరేకించకండి అని చెప్తుంటాను. వ్యతిరేకిస్తున్నా కొద్ది ఏమైపోతుంది, ప్రతి జెండర్కి కూడా మనకి సపోర్ట్ చేసే ఒక జెండర్ కావాలనిపిస్తూ ఉంటుంది.
ఆ పనిని మెచ్చుకునే ఒక జెండర్ కావాలనిపిస్తూ ఉంటుంది. అలా బయట నుంచి ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక జీవిత భాగస్వామి ఒక స్త్రీమూర్తి ఉంది, ఆ అమ్మాయి చక్కగా పూజలు చేస్తుంటుంది, భర్తకి ఇష్టం ఉండదు, నువ్వు ఎందుకు చేస్తున్నావు అది అనక్కర్లా, రావుడు పూజ ఆవిడ చేసుకుంటుంది, నాకేం పోయింది, ఈయన పని ఈయన చేసుకుంటే అయిపోతుంది. ఎప్పుడైతే వ్యతిరేకిస్తున్నామో ఒక డిఫరెన్సెస్ వచ్చేస్తాయి. బయట ఇంకొకరు ఎవరో బా మీరు భలే పూజలు చేస్తారండి, మీరు అలా చేశారు ఇలా చేశారంటే అక్కడ కనెక్ట్ అయిపోతారు. ఇక్కడ ఏమవుద్దంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కూడా సెక్సువల్ దేనికోసమే కనెక్ట్ అవ్వరండి. వాళ్ళని గుర్తింపు, వాళ్ళని గుర్తించడము, లేకపోతే వాళ్ళ స్వభావాన్ని గుర్తించడం, వాళ్ళు చేసే వాళ్ళ టాలెంట్ని గుర్తించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇంట్లో వాళ్ళు, అసలు మెయిన్ మూలం ఏంటంటే ఎందుకు జరుగుతాయి ఇలాంటివి అంటే, ఇంట్లో వాళ్ళు, ఇంట్లో ఉండే పార్ట్నర్ స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళని గుర్తించకపోవడమే దీనికి కారణం. ఎప్పుడూ కూడా తప్పు చేయకూడదు. నువ్వు గుర్తించకపోయినా వ్యతిరేకించకూడదు. వ్యతిరేకిస్తున్నావంటే ఖచ్చితంగా వెళ్ళిపోతారండి, ఇంకా అందులో డౌట్ లేదు. సో వాళ్ళకి ఛాన్స్ ఉంటేనేమో డివోర్స్ అయిపోతారు, ఛాన్స్ లేదు ఇక్కడే పడి ఉండాలి అనుకున్నప్పుడేమో ఇట్లాంటివి జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు వ్యతిరేకించక వ్యతిరే మీరు సపోర్ట్ చేయకపోయినా వ్యతిరేకించకండి అనవసరంగా. వాళ్ళు తప్పు చేస్తున్నారు అది వేరు. ఇప్పుడు భర్త బాగా తాగేసి వస్తున్నాడు రోజు, ఇప్పుడు భార్య ఖచ్చితంగా వ్యతిరేకించాలి, లేకపోతే హెల్త్ పాడవుద్దిగా, లేదా పిల్లలు పాడైపోతున్నారు అప్పుడు వ్యతిరేకించాలి. అవతల వాళ్ళు పాడైపోతున్నప్పుడు వ్యతిరేకించడం వేరు, కానీ ఇంట్లో చేసుకునే పూజలకి, ఇంట్లో చేసుకునేటువంటి కొన్ని కొన్ని వీటికి వాటికి వ్యతిరేకించకూడదు. అది అట్లా
ఇక విశేషంగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి దైవారాధనలో ఉంటే బాగుంటుంది?
తప్పకుండా అండి. వీళ్ళు ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి. కాలభైరవుడు అష్టకము, దక్షిణామూర్తి కాల ఆరాధన. ఎందుకంటే వీళ్ళకి పంచమ స్థానం మీద శని దృష్టి కూడా ఉంది వీటికి, కాబట్టి అది చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి next year two thousand twenty sixth July నుంచి, జూలై ఎండింగ్ ఆ టైం నుంచి శని వక్రిస్తాడు మళ్ళీ. ఇప్పుడు ఎలాగో వీళ్ళకి అష్టమ శని నడుస్తుంది అనేటువంటి ఒక భయం ఉంది కదా, ఈ అష్టమ శని ప్రభావం పోవడానికి ఏం చేయాలంటే అమ్మవారి దగ్గర మీరు పూజ అయిపోయిన తర్వాత ఒక అన్నం, ఎంతో కొంత అన్నం ముద్దలుగా పెట్టి సమర్పించి దాన్ని ఏదైనా పక్షులకి లేకపోతే జంతువులకి కనుక దాన్ని బలి సమర్పించడం అంటారు. చేస్తే ఖచ్చితంగా వారికి ఈ అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. రెండవది ఏంటంటే లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః అనే నామస్మరణ చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.